ఈ విధంగా పెద్దవాళ్ళు వాళ్ళ ఇంటికాడికి పోయి ఇచ్చే పింఛన్ల కోసం ఇక్కడికి వచ్చి ఈ తాపలు ఎక్కాలనా ఏమో ఇప్పుడు? తప్పు కదా అది. ఇలాంటి వాళ్ళని కష్టపెట్టడము పద్ధతే? ఇప్పుడు ఆమె పోయి ఆ తాపలు ఎక్కి పైకి పోవాలా? ఆ తాపలు ఎంత ఎత్తుండే ఈమెను ఎవరు పిలుచుకొని పోవాలా?
ఆయన తీస్తాను పెన్షన్.
స్థానిక ప్రజల సమాచారం మేరకు ఓ గురు మా విఆర్ఓ గారు మంచి విఆర్ఓ గారు, మంచి ప్రజాసేవ. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కడపలో గౌస్ నగర్లో జరిగిన విషయాన్ని క్షుణ్ణంగా చెప్పాలంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరైతే పింఛను అందుకుంటున్నారో వాళ్లకు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇచ్చే అలవాటు చేశారు, అలవాటు ఉంది. అలాగే గత కొన్ని సంవత్సరాలుగా ఇలా ఇస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ఈ నెల మాత్రము వాళ్లకు ప్రభుత్వం నుంచి సంకేతాలు వచ్చాయో లేకపోతే రాజకీయ నాయకుల నుంచి సంకేతాలు ఉన్నాయో తెలియదు, కానీ సచివాలయ సిబ్బంది గందరగోళం చేసేశారు.
గందరగోళం ఏంటంటే, ఈ పొద్దు పింఛన్ ఇవ్వరంట, రేపిస్తారంట, ఇళ్ళ కాడ రారంట, సచివాలయం వెళ్ళాలంట అని ఒక అపవాదు తీసుకొచ్చారు. ఈ అపవాదు వల్ల గందరగోళానికి గురైన ఎవరైతే వికలాంగులు, వృద్ధులు, వితంతు పింఛన్లు అందుకునే వారు ఉన్నారో వాళ్ళు తండోపతండాలుగా కడప గౌస్ నగర్ సచివాలయానికి వచ్చి చేరారు. ఈడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే, సచివాలయం సొంత భవనం లేదు, పైగా చిన్న కార్యాలయం. ఆ కార్యాలయంలో అందరూ వచ్చి ఒక్కసారి పడడం వల్ల ఇక్కడ పెద్ద గందరగోళం సమస్యగా తయారైపోయింది. ఇది ఎందుకు జరుగుతుంది? మేము స్థానిక సచివాలయ సిబ్బందిని విచారిస్తే సచివాలయ సిబ్బందిలో కొందరు చెప్పిన విషయం ఏంటంటే, మాకు కొన్ని డిమాండ్లు ఉన్నాయి ప్రభుత్వం నుంచి, మేము గత కొన్ని రోజుల నుంచి పోరాడుతున్నాము, కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి అర్జీలు ఇచ్చాము, మా సమస్యల పరిష్కారం కాలేదు, అందువల్ల మేము ఆలస్యం చేశాము అని. అంటే సచివాలయ సిబ్బంది ధోరణి ఎట్టుందంటే, సచివాలయ సిబ్బంది ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం పోరాడి సాధించుకోవాలి, కానీ ఇలా పింఛన్దారులకు ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వము మీదకి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. వితంతులు, వికలాంగులు కానీ వీళ్ళు పింఛను హక్కు కోల్పోతున్నామనే భయంతో వీళ్ళు చెడ్డ పేరు తీసుకొచ్చే అవకాశం సచివాలయ సిబ్బంది కల్పించారు. దీన్ని ప్రభుత్వం దగ్గర సాధించుకోవాలి, ఏదైనా పోరాడి. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ ఇబ్బందులకు వీళ్ళకు పింఛను త్వరగా అందజేయాలని కోరుతున్నాం. షేక్ దస్తగిర్, MRF రాష్ట్ర అధ్యక్షులు, కడప.